Telangana రాజ్యాధికార పార్టీ ఆత్మగౌరవం వాటా అధికారమే నినాదం. ఎరుపు ఆకుపచ్చ రంగు పిడికిలితో జెండా. పార్టీ పేరును ప్రకటించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీల తలరాత మారే రోజు, బీ ఫామ్లు అడుక్కునే పరిస్థితి ముగిసినట్టే, బీసీల హక్కులు రాజ్యాధికారం కోసం పార్టీ స్థాపన అంటూ తీన్మార్ మల్లన్న ఏమంటున్నాడు? బీసీల హక్కులు రాజ్యాధికారం కోసమే నేను పార్టీ స్థాపించిన అని చెప్పి హోటల్ ముందు ఆయన ఫ్లెక్సీలను చించేసిన దుండగులు అంటూ ఫ్లెక్సీలను చింపేసినట్టు ఒక పార్టీ జెండా ఇది. ఆ పార్టీ జెండాను ఆవిష్కరించింది నిన్న తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తారా అంటే కాంగ్రెస్ తో ఉన్న బంధం తెగిపోయినట్లేనా అని ఈ క్వశ్చన్స్ రెండు ఇక్కడ రేజ్ చేసినట్టుగా కనిపిస్తా ఉన్నాయి. అయితే రాజ్యాధికార పార్టీ సరే, బీసీల కోసానికి తీన్మార్ మల్లన్న ఒక్కడే మొదలు కాదు, తుద కాదు, వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఇట్లా పార్టీలు పుట్టుకొస్తూనే ఉంటాయి. కానీ ఎవరు ఎంత నిబద్ధతతోని ఎవరు ఎంత నిజాయితీతోని ప్రయత్నం చేస్తారనేదే ఇక్కడ లెక్కకొస్తుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పదవుల కోసానికే పార్టీలు పెడుతున్నారు లేదా ఏదో ఒక వాదం ఎత్తుకుంటున్నారు అనే ఒక భావన ఉంది కాబట్టి డెఫినెట్ గా అనుమానం వస్తుంది. మరి ఎమ్మెల్సీ పదవి కోసం కాంగ్రెస్ ను వాడుకొని ఆ కాంగ్రెస్ ఏదో తప్పిదం చేసిందని చెప్పి వాళ్ళని పక్కకు పెట్టి సొంత ఎజెండాతోని సొంత జెండాతోని ఎలా పార్టీ మొదలు పెడితే ఇప్పుడు ప్రజలు ఎట్లా విశ్వసిస్తారు, ఎంత విశ్వసిస్తారు అనేది ఇప్పుడు మల్లన్న ముందున్నటువంటి ప్రశ్న. ఒకనాడు బీఆర్ఎస్ గద్దె దిగిపోవడానికి ఎక్కువ కారణం తీన్మార్ మల్లన్న అనేది అందరికీ తెలుసు. సరే, ఆయన ఆరోపణలా లేకపోతే ఆధారాలతో చెప్పిండా ఏదన్నా చెప్పని పబ్లిక్ నమ్మిరంటే అయిపోయినట్టే కదా. జనరల్ గా ఏమంటారంటే ఏ అట్లట్లే చెప్తాడు, అన్ని అబద్ధాలే, అన్ని బేకార్ ముచ్చట్లే చెప్పిండు, అప్పుడు సబ్జెక్ట్ లేదు ఏం లేదు, ఒట్టిగానే ఒర్రిండు, ఏదో నమ్మిర్రు అట్లుండదు. జనాలు నమ్మిర్రు అంటే ఎంతో అంత ఇక క్రెడిబిలిటీ ఉన్నట్టే. కాబట్టే ఆనాడు అంత వ్యతిరేకత వచ్చింది, బీఆర్ఎస్ దిగే పరిస్థితికి వచ్చింది. అయినప్పటికీ కాంగ్రెస్ నమ్మితే మళ్ళీ కాంగ్రెస్ కూడా అదే పరిస్థితిలో చెప్తా ఉన్నాడు, అంటా ఉన్నాడు. సో ఇక్కడ నిలకడ లేదు అనేదే ఒక పెద్ద ప్రశ్న. బీజేపీ, కాంగ్రెస్, ఇప్పుడు తన సొంత పార్టీ, అంతకంటే ముందు కూడా సరే బీఎస్పీయా ఇంకోట ఇంకోట ఇంకా రకరకాలు, సరే బీసీ సంఘాలలో పనిచేసినా బీసీ సంఘాలతో కలిసి పనిచేసినా బీసీలకు ఉపయోగపడేలాగా పనిచేస్తే ఎవరు ఇక్కడ అనుమానపడరు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ వేవ్ ఏదైతే ఉందో ఇక భవిష్యత్తులో దగ్గర దగ్గరలో అయితే రాదు, ఇక మళ్ళీ ఎప్పుడో ఇక కన్సూపు మేరలో ఉండదు. కాబట్టి ఇప్పుడు బీసీలకు ఖచ్చితంగా ఒక ప్లాట్ఫామ్ కావాలని కోరుకున్నారు అన్నట్టుగానే దానికోసానికి ఎలా అందరూ కూడా ప్రతి చోట చర్చ జరుగుతుంది. బీసీలకు మనకంటూ ఒక వేదిక కావాలి, మనం కూడా ఎదగాలి, మనకు రాజ్యాధికారం రావద్దా అని చెప్పి అంటా ఉన్నారు. సో ఇది సారి యువకులు ఎక్కువగా తీసుకున్నారు. డెఫినెట్గా మేం సగం మాకు సగం అనే మాట ఏదైతే ఉందో ఖచ్చితంగా మేమెంతో మాకంత అన్నట్టుగా వాళ్ళెంతో వాళ్ళకంత ఇయ్యాల్సిందే, మేమెంతో మాకంత ఇయ్యాల్సిందే, అది పక్కా. ఎందుకంటే ఎవరెవరు అనుభవిస్తున్నారు, ఎవరి కష్టం మీద, ఎవరి భుజాల, ఎవరి రెక్కల కష్టం మీద ఎవరు ఏ పల్లకీలో ఊరేగుతున్నారు అనేది కనిపిస్తుంది. కాబట్టి సో ఆ తారతమ్యాలన్నీ కూడా పోవాలి, సమసమాజ నిర్మాణం కోసం ప్రయత్నం చేయాలనేది ఇక్కడ మన ముందున్న పెద్ద సవాల్. అయితే ఇక్కడ తీన్మార్ మల్లన్న లాంటోడికి మరి ఇది సరిపోతుందా? ముందుకు తీసుకెళ్ళగలుగుతాడా? నిజంగానే ఆయనతో సాధ్యమవుతుందా? రాజ్యాధికారం మల్లన్న లాంటి సాధ్యమవుతుందా అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. అంటే రేవంత్ రెడ్డికే సాధ్యమైంది కదా, వ్యవస్థలను వాడుకొని ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగండి కదా, ఒక ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి కాంగా నేను చేసింది ఏమున్నది, వార్తల ద్వారా జనాలకి అవేర్ చేసినా సరే అది తప్పులో ఒప్పులో మంచో చెడో నా గురించి మాట్లాడుకుంటారు. సో నేను దాన్ని వాడుకొని డెఫినెట్గా రాజ్యాధికారం వైపుగా తీసుకెళ్తా అంటే ఏదో అంటారు కదా, నువ్వు పెద్దోని కొట్టి పేదోనికి పెట్టాలనే ఒక భావన ఏదైతే ఉందో, పెద్దోని తిట్టి పెద్దోని కొట్టి చిన్నోనికి లేదా మరి ఎక్కువ శాతం ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేస్తా అంటే కాదు అనేటోడు ఒకడు ఉండడు. అది మెయిన్ ఇక్కడ. ఇప్పుడు ఓసీలను తిట్టినాడు ఒక్క బీసీ అడ్డం బల్లే, ఓసీలే బాధపడ్డారు, అరే మమ్మల్ని ఎందుకు తిడుతున్నాడు మల్లన్న, ఇది కరెక్ట్ కాదు కదా, మేము మీకు ఓట్లు వేయలేదా అని అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఒక్క బీసీ కూడా మరి అట్లెట్లంటావు మల్లన్న అది తప్పు అనలేదు. ఇక మళ్ళీ ఇప్పుడు నేను ఆ గ్యాప్ క్రియేట్ చేయడానికో లేకపోతే అదేదో రైట్ అని చెప్పడానికి చెప్పట్లే. అంటే ఆ కసి ఉన్నది, ఇంకా ఆ బాధ ఉన్నది, ఆ నొప్పి ఉన్నది. మేము ఖాళీ ఓట్లేసే యంత్రాలుగానే ఉన్నాం తప్ప ఎన్నడూ కూడా మాకు అధికారం రావట్లేదు అనే ఒక భావన ఉన్నది. కాబట్టి ఇప్పుడు మల్లన్న ముందు ఛాలెంజ్ ఉన్నది. నిజంగా మల్లన్న నమ్ముతారా? ఇప్పుడు బీసీలకు రాజ్యాధికారం రావాలి కరెక్టే, కానీ ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని వర్గాలు ఉన్నాయి, ఎన్ని రకరకాల డైవర్షన్స్ ఉన్నాయి ఒకసారి చూడండి. ఒక్క బీసీలకు సంబంధించిన విషయంలోనే ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడ పక్కకు వస్తే, ఇగో పక్కకు వస్తే ఒక్కసారి వార్త చూడండి అంతే. ఇక ఈయన పేరు రామకృష్ణయ్య. ఈ రామకృష్ణయ్య ఇంటర్వ్యూ మనం చేసినాం మొన్న 3 రోజుల కింద మన ఛానల్ వేసినాం. ఆయన ఏమన్నా చూసిరా, BCUF party ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి, ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదు, ఆయన కోసం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్టును క్రియేట్ చేశాం, మాకే 3 నామాలు పెట్టారు, ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి BCUF జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య అంటూ మీడియాతో మాట్లాడుతున్న జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య. ఈ రామకృష్ణయ్య ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏం చెప్పిండంటే, మల్లన్న మా పార్టీలకు రాబోతా ఉన్నాడు, నేను ఒక పోస్ట్ క్రియేట్ చేసిన, ఆ పోస్ట్కి ఖచ్చితంగా మల్లన్న అర్హుడు, పైగా నా దగ్గరకు వచ్చిండు, నేను కూడా మాట్లాడినా. నేనేమన్నా అంటే మరి మల్లన్న ఎవరిని వాడుకున్నా వాళ్ళను గాడిదతో పోల్చేయండు గతంలో, సో మరి ఈసారి మల్లన్న వాడుకోబోయే గాడిద ఎవరు అంటే నన్నే అనొచ్చు గాడిద అనుకోని గుర్రం అనుకోని, కానీ అల్టిమేట్గా మాకు రాజ్యాధికారం రైట్ అంటే పెద్ద ఆయన క్లారిటీతోనే ఉన్నాడు. బట్ నేను అడిగినా అనమాట, అరే మల్లన్న అయితే ఇట్లా అంటాడు కానీ మరి ఆ మాటకి నీకు మరి సూట్ అవుతుందా, మరి సెట్ అవుతుందా, మరి మీకు ఆయనకు ఉన్నటువంటి ఆ గ్యాప్ మరి ఎట్లా ఫిల్ చేస్తారు అంటే అది వయసులో కావచ్చు లేదా ఇప్పుడు ఆయనకు ఉన్నటువంటి స్పీడ్లో కావచ్చు, మరి మీరు ఆయన ఎట్లా కలిసి పనిచేయగలుగుతారా, ఇదంతా అడిగినాం. ఆయన లేలే ఖచ్చితంగా ఆయనకి మేము ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఇస్తా ఉన్నాం, అది నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్, సో ఆయన వస్తా ఉన్నాడు, 17th రోజు మీటింగ్ పెట్టుకుంటాడు అని చెప్పిండు. 17th రోజు ఆ మీటింగ్లో అనౌన్స్మెంట్ జరుగుతుంది అన్నాడు. అందుకే అది జరగకుండా చివరికి ఇది జరిగింది. పార్టీని ఇవ్వాలని వాళ్ళ పైన ఒత్తిడి చేసిండట. అయితే వీళ్ళు ఒప్పుకోకపోతే ఇక జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్ట్ క్రియేట్ చేసిన అన్నాడు. అది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో మాట్లాడిండు, వాళ్ళకి లెటర్ పెట్టిండు, అదంతా మనకు తెలుసు, మన ఇంటర్వ్యూలోనే ఉంది. ఆయన అనే మాట ఏంటంటే ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి. ఇక్కడ చూడండి, ఇక ఇప్పుడు అసలు సమస్య, ఇప్పుడు ఇటు BCUF లకు వస్తాడు అని చెప్పి వీళ్ళు అనుకున్నారు, పోస్ట్ క్రియేట్ చేసిర్రు, మాట్లాడిర్రు, చర్చలు కూడా అయినాయి. రాకపోయినంత మాత్రాన, రానంత మాత్రాన ఇక మొత్తానికి ఇట్లా బటగాలు చేసేయాలంటే మరి నిజంగానే బటగాలు చేసిండా? నిజంగా ఇక్కడ నిజం ఉందా? ఏమన్నా సత్యం ఉందా? ఒకసారి ఈ రామకృష్ణతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం లైవ్ లా, ఆయన ఏమంటాడో చూద్దాం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు కాబట్టి డెఫినెట్ గా.
నరేష్ గారు, good morning, good morning, good morning.
గుడ్ మార్నింగ్ అండి.
బాగున్నారా?
Fine fine madam. Sir ఉన్నారా రామకృష్ణ గారు?
ఉన్నారు, ఉన్నారు.
అయితే నేను లైవ్ లో ఉన్నా, న్యూస్ లో ఉన్నా, జనాలు చూస్తున్నారు. మీ గురించి దిశ పత్రికలో చాలా పెద్దగా వార్త వచ్చింది.
ఓకే,
ఒకసారి సార్తో క్లారిటీ తీసుకోవాలి, అందుకే లైవ్ లో కాల్ చేసా.
అవును.
చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇవ్వండి.
హలో, చెప్పండి అన్న.
సార్ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా సార్?
బాగున్నాను.
అయితే ఇప్పుడు న్యూస్ లైవ్ లో ఉన్నారు, Leader TV news లో వేలాది మంది ప్రజలు చూస్తూ ఉన్నారు.
చెప్పండి.
అయితే ఇంత పెద్ద వార్త వచ్చింది దిశ పత్రికలో. అయితే నేను మొన్న మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు చెప్పారు మల్లన్న వస్తున్నాడు నా దగ్గరికి, అంటే పార్టీలో జాయిన్ అవ్వబోతున్నాడు, ఆయన కోసం నేషనల్ ప్రెసిడెంట్ కూడా, అది మన వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఇచ్చామని అన్నారు కదా, అంటే క్రియేట్ చేశామన్నారు,
అవునండి, national executive president ఇచ్చాను.
executive president. Yeah, ఏమైంది సార్ అసలు చెప్పండి, మీ పార్టీ లాక్కోవాలని చూసిండా మల్లన్న?
అండి అసలు యాక్చువల్ గా మల్లన్న నా దగ్గర ఒక 7 సార్లు వచ్చాడండి, ఇంటికి వచ్చాడు.
ఓకే,
ఇంటికి వచ్చి మొట్టమొదట నేషనల్ ప్రెసిడెంట్ గా నన్ను అపాయింట్ చేయండి సార్ అని అడిగాడు.
ఆయన్నే అడిగాడా మీరు ఇస్తా అన్నారా?
ఆయన్నే అడిగాడు. నేను ఎప్పుడు ఆయన దగ్గరికి పోలేదు, ఆయన పిలవలేదు కూడా.
ఓకే.
ఆయనంతకు ఆయనే సూర్యప్రకాష్, తర్వాత సూర్యారావు, జానయ్య, తర్వాత హరిశంకర్ గౌడు, వీళ్ళు ఇంకా ఒకరిద్దరు వచ్చారు ఆయనతో పాటు. వచ్చి నా దగ్గర మామూలుగా మాట్లాడిపోయారు మొట్టమొదటి రోజు.
ఓకే ఓకే.
మాట్లాడిపోయి, సార్ మీ పార్టీలోకి మేము రావాలనుకుంటున్నాం సార్ అది ఇది అని పోయారు. తర్వాత వచ్చేసి మళ్ళా వచ్చినప్పుడు ప్రపోజల్ పెట్టాడు. ఏమని అంటే నాకు నేషనల్ ప్రెసిడెంట్ కావాలన్నాడు. అంటే అది ఇచ్చే ప్రసక్తి లేదయ్యా నేషనల్ ప్రెసిడెంట్ నీకు అని చెప్పంటే, అయితే నేను చేరాను సార్ మీ పార్టీలోని వెళ్ళిపోయాడు. మంచి పని అండి, మీరు మీ పార్టీని పెట్టుకొని మీరు మీరు చేసుకోండి, మనం మేము చేస్తుంటామని చెప్పి పంపించేశాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైందంటే, సరే సార్ నేను మీరు ఏ పార్టీ ఏ పదవి ఇస్తామనుకుంటున్నారు సార్ అని అడిగాడు. అంటే మీరు ఎమ్మెల్సీ కదా, అందువల్ల గౌరవనీయమైన పదవి ఇస్తాను నేను, మీకు మంచి మంచి పదవి ఇస్తాను. మా దాంట్లో కాన్స్టిట్యూషన్ లో నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ లేదు, అయినా ఒకటి అది పోస్ట్ క్రియేట్ చేసి మీకు ఇస్తానని చెప్పి చెప్పాను.
ఓకే.
అయితే నేను దాన్ని అయితే నేను తీసుకుంటాను సార్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్, నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి అన్నాడు. అంటే సరే తర్వాత రాండి ఇస్తాను నేను అని చెప్పి చెప్పా.
ఓకే.
మళ్ళా వచ్చారనమాట.
వచ్చి మా ఆఫీస్కి వచ్చారు. అక్కడ వచ్చేసి కొంతసేపు మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోయారు. పైన మీటింగ్ కూడా పెట్టుకుని ఆ దినం యాక్సెప్టెన్స్ ఇచ్చాడు.
ఇచ్చాడు యాక్సెప్టెన్సీ? ఓకే.
యాక్సెప్టెన్స్ ఇచ్చాడు. అంటే నేను చేరుతాను సార్, నాకు ఇవ్వండి అపాయింట్మెంట్ అని.
ఒక ప్రశ్న సార్, ఈ మధ్యలో మిమ్మల్ని చూసి నచ్చాడా, మీ పార్టీని చూసా, మీ సిద్ధాంతం చూసా, లేదా భవిష్యత్తులో ఈ పార్టీ నా చేతిలో ఉంటుందనా ఏమనుకొని ఉంటాడు?
వాళ్ళు ఏమనుకున్నారంటే అండి, అతను మోచపల్లి నరసింహులు గారి దగ్గరికి వెళ్ళారు.
ఓకే.
ఆయనతో ఈ సూర్య అతను అందరు వాళ్ళందరూ వెళ్తే ఆయన రామకృష్ణ చాలా మంచి నాయకుడు అండి, మంచి ఇది ధైర్యస్తుడు కూడా, బాగా మాట్లాడతాడు, తర్వాత సిద్ధాంతకర్త కూడా ఆయన. కంప్లీట్ గా ఆయనకు బీసీ సమస్యలు అంటే ఆయన మా చంద్రబాబు నాయుడు గారు అందరూ కన్సల్ట్ చేస్తారు ఆయన్ను, కాబట్టి మీరు మంచి పార్టీలో చేరుతున్నారు వెళ్ళండి అని చెప్పినాడంట. ఇది సూర్యారావు నాకు చెప్పినాడు.
ఓకే.
దాని తర్వాత మళ్ళా మా మందకృష్ణ దగ్గరికి వెళ్ళారు. ఆయన కూడా అడిగారు ఇట్లా రామకృష్ణ అంటే, అరే మా పెద్ద ఆయన ఆయన మంచి నాయకుడు, మచ్చలేని నాయకుడు ఈ రాష్ట్రంలో, ఏమి అందువల్ల ఆయన ఇవ్వడమే కానీ తీసుకోవడం ఆయనకు తెలియదు, సో ఆయన పార్టీలో చేస్తే మీకు ఒక రికగ్నిషన్ వస్తుంది, చేరండి అని చెప్పారంట.
ఆడియో కరెక్ట్ వస్తుందా? చెక్ చేయండి.
ఇది దీని తర్వాతనే నాకు 30వ తారీఖు వచ్చాడు మళ్ళీ నా దగ్గరికి. వస్తే ఆ దినం అపాయింట్మెంట్ ఇచ్చాను నేను.
ఓకే.
అపాయింట్మెంట్ కూడా మీకు పెట్టినట్టున్నాను దాన్ని.
అవును, చూసాను నేను.
ఆ అపాయింట్మెంట్ కూడా నేను ఇచ్చాను. ఇచ్చింది తీసుకొని పోయాడు. తర్వాత 1-2 సార్లు కన్సల్ట్ చేశాడు నన్ను. 10వ తారీఖు ఎప్పుడైతే గనక ఈయన 7వ తారీఖు యాక్చువల్ గా పెట్టాల్సి ఉందండి మీటింగ్, ఈ మీటింగ్ తాజ్కృష్ణలో 7వ తారీఖు పెట్టాలంటే అయితే కొన్ని రాఘవేంద్ర గౌడ్ అతనికి 10వ తారీఖే ప్రెసిడెంట్ గా డిక్లేర్ చేసిన State president.
ఓకే. ఓకే. Okay.
అది ఇవ్వద్దండి సార్ అతనికని నాకు సూర్యారావు చాలా నా వెనకల పడ్డాడు, భంగపోయాడు.
ఓకే.
అయితే నేను మాట చెప్పాను కాబట్టి ఐదుగునికి ఇస్తానండి రాఘవేంద్ర గౌడ్కి అని చెప్పి రాఘవేంద్ర గౌడ్కి అపాయింట్మెంట్ ఇచ్చాను. అదే దినమే ఇచ్చేసాను నేను అతనికి.
ఓకే.
డిక్లేర్ చేసిన తర్వాత ఈయన 30వ తారీఖు వస్తే ఇతనికి కూడా నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అని ఇచ్చాను.
What's better than a phone with a great camera?
ఇచ్చి ఇక్కడికి కూడా ఈ చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా రాశాను, ఎందుకంటే లోకల్ బాడీస్ ఉన్నాయి కదా ఎన్నికలు, అతనికి కూడా రాశాను ఇట్లా అపాయింట్ చేశాను.
అవును.
సో ఒక మాకు ఒక సింబల్, మంచి సింబల్ ఇవ్వండి, ఫ్రీ సింబల్ ఇచ్చేది ఉంటే అది ఇవ్వండి అంటే మనకు చైర్ కావాలి సార్ అని అడిగాడు ఈయన.
ఓకే.
ఎవరు? మల్లన్న గారు.
తీన్మార్ మల్లన్న.
ఆ చైర్కే రాశాను నేను, మాకు చైర్ ఇవ్వండి అని చెప్పి రాశాను. అది యాక్చువల్గా ఇక్కడే ఎలక్షన్ కమిషన్ లో కూడా ఆ లెటర్ ఉంది.
కుర్చీ గుర్తు. ఓకే.
అది తీసుకుపోయి ఎవరిచ్చారు? హరిశంకర్ గౌడ్ ఇచ్చాడు.
అచ్చా.
ఆ లెటర్ ని తీసుకుపోయి సిఈసిలో హరిశంకర్ గౌడ్ ఇచ్చి ఆ ఆఫీస్ కాపీ కూడా ఆయన దగ్గరే ఉంది, నాకు జిరాక్స్ పెట్టాడు.
ఓకే. ఆహా.
ఏమి ఆయన ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ ఏం చేశాడంటే 10వ తారీఖు మా ఐతగౌడి రాఘవేంద్ర గౌడ్ ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ ఒక పెద్ద మీటింగ్ పెట్టాడు. అక్కడ ఈయన ఎక్స్పెక్ట్ చేసిందంటే ఒక 50-100 వస్తారనుకున్నారు.
ఓకే.
ఆయన 600 మందితో పెట్టాడు.
లేడీసే ఒక 300-350 మంది లేడీసే ఉన్నారు ఆడ. ఓవర్వెల్మింగ్ లేడీసే ఉన్నారు బాగా.
ఓకే.
దాంతో బాగా జరిగింది ఆ మీటింగ్. కృష్ణయ్య అందరూ ఆల్ పార్టీస్ బీసీ లీడర్స్ అంతా వచ్చారు, అడ్రస్ చేశారు. బాగా బాగా అదిగోని రాఘవేంద్ర గౌడ్ బాగా చేస్తాడు, మీరు రామకృష్ణయ్య గారు ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది కూడా ఆయన ఇది అని చెప్పి కృష్ణయ్య గారు కూడా బాగా పొగిడాడు.
ఓకే.
పొగిడిన తర్వాత ఇతనికి ఏమైపోయిందంటే నెక్స్ట్ డే నాకు 11 ఫోన్ చేశాడు. ఫోన్ చేసి బా నాకు పెద్ద దెబ్బ కొట్టాడు సార్ అయితగోని రాఘవేంద్ర గౌడ్ అన్నాడు. ఎందుకు దెబ్బ కొట్టాడయ్యా నీకు? దెబ్బ ఆయన కొట్టలేదే, ఆయన 6,600 మందితో పెట్టాడు కాబట్టి నీకు కూడా గౌరవమే కదా అది, నువ్వు నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ కదా, అటువంటి నీ గౌరవమే కదా, ఎందుకను నువ్వు ఈ విధంగా థింక్ చేస్తున్నావు అని అంటే లేదు లేదు సార్ చెప్తాను సార్ అని పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత అతనికి ఏమంటే అప్పటి నుంచి అతనికి కొద్దిగా డీట్రాక్ అయ్యాడు మనిషి.
ఓకే.
కానీ ఈ జానయ్య గాని ఈ హరిశంకర్ గౌడ్ గాని సూర్యారావు గాని ఎప్పుడు కూడా even up to the last date 8th తారీఖు కూడా నాతో మాట్లాడి, అంటే 16th 15th 14th నాతో మాట్లాడి మేము మీ పార్టీని తీసుకుంటున్నాం సార్, మీ పార్టీకి అందరం వస్తున్నాం సార్ అది ఇది అని చెప్పారు.
ఓకే.
16వ తారీఖు కూడా చెప్పారు.
ఓకే.
చెప్పిన తర్వాత నేనేమన్నానంటే నాకు ఇంతవరకు ఇన్విటేషన్ మళ్ళీ రాలేదే, మళ్ళీ వచ్చి ఇవ్వాలి కదా ఇన్విటేషన్, ఇంతవరకు ఇవ్వలేదని చెప్పా. చెప్పి అది మీరు వేరే పార్టీలకి పోతానట్టుందయ్యా, నాకు ఆ అనుమానం ఉంది అని చెప్పా. లేదు లేదు సార్ మీ పార్టీలకి 100% సార్ అని సూర్యారావు మళ్ళీ చెప్పాడు. చెప్పిన తర్వాత నాకు 16 ఈవినింగ్ 6 గంటల వరకు రాకపోతే అప్పుడు నేను అనుకున్నాను ఇంకా నేను ఇది ఈయన వేరే పార్టీ ఏదో తీసుకుంటున్నాడు తీసుకొని లేండి అనుకున్నాను. ఎందుకంటే నాకు ఇన్విటేషన్ లేకపోతే ఎట్లా పోతాను నేను?
అట్లెట్లుంటది అసలు, అధ్యక్షులే మీరైతే మిమ్మల్ని పిలుచుకోవాల్సింది.
నన్ను నాకు ఇన్వైట్ చేయలేదు ఆయన. అంటే ఆయన పద్ధతి వేరుగా ఉంది అని కదా మనకు అనుకునింది.
అంటే
ఆయన ఏమనుకున్నాడు అంటేనండి, రామకృష్ణ ఇలా ప్రెజర్ పెడితే బాగా తీసుకుంటాడా లేదా అని కన్ఫ్యూజన్ లో పెడితే ఆయన ఆఖరికి లాస్ట్ 16వ తేదీ ఈవినింగ్ కన్నా మనకు క్లియరెన్స్ ఇస్తాడు.
ఓకే.
ఓకే నీకు అంటే మా నరేంద్ర గౌడ్ ఉన్నాడు కదా, నేషనల్ జనరల్ సెక్రటరీ, అతనికి చెప్పాను మాట్లాడండి మల్లన్నతో అని.
అవును,
అతను మాట్లాడితే మల్లన్న ఫోన్కే ఫోన్ చేస్తే ఆయన తన అసిస్టెంట్ కి ఇచ్చాడు. ఇచ్చేసి మీ పార్టీ ఎంత ఆయనకు అప్పచెప్తేనే మీ పార్టీని, మీ పార్టీ డాక్యుమెంట్స్ ను, మీ ఫైల్స్ ను అన్ని అప్పచెప్తే అప్పుడు ప్రకటిస్తాడంట సార్ మీ పార్టీలు చేరుతున్నానని, లేకపోతే లేదంట అన్నాడంట.
అంటే అది మల్లన్న చెప్పించిండా నిజంగానే?
మల్లన్న చెప్పించిండాడు, మల్లన్నే చెప్పించినాడు.
నమ్ముతురా? అవునా?
చెప్పిస్తే అప్పుడు మేమేం మా జనరల్ సెక్రటరీ ఏం చెప్పినా మీకు పార్టీ ఇచ్చే ప్రసక్తే లేదు, చేరితే ప్రెసిడెంట్ ప్రకటిస్తే నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ గా నేను చేరుతున్నానని ప్రకటించండి, లేదంటే కనుక ఆడికి మానుకోండి అని చెప్పాడు మావాడు కరకండిగా జనరల్ సెక్రటరీ.
ఓకే. ఓకే.
చెప్తే అప్పుడు నేను నాకు ఫోన్ చేస్తే నేను కూడా క్లియర్ గా అదే రఘు ఫోన్ చేశాడు, తెలుగు వెలుగు, ఆయనకు క్లియర్ గా చెప్పేశాను.
తొలి వెలుగు, మన తొలి వెలుగు.
ఏమని, ఇట్లా మల్లన్న గారు ఇట్లా నేను ఫోన్ చేపిస్తే మా వాడు జనరల్ సెక్రటరీ ఫోన్ చేస్తే ఇలా చెప్పాడంట, కాబట్టి మేము ఇంకా మీ పార్టీలో ఆ పార్టీలో చేరే ప్రసక్తి ఉండదు, అతను కూడా అనౌన్స్ చేయడు మా పార్టీలో చేరతానని, మేము కూడా చేర్చుకునే ప్రసక్తి లేదని చెప్పేసా క్లియర్ గా.
ఓకే.
చెప్పేసిన తర్వాత అప్పుడు నారగోని దగ్గరికి పరిగెత్తారు వీళ్ళు.
ఓకే.
అంతవరకు వాళ్ళకు ఆశ ఉండింది, అంటే మొత్తం పార్టీని అప్పచెప్తాడు రామకృష్ణ అని.
అదే అదే. ఓకే.
అంటే ఆ బ్లాక్ మెయిల్ టాక్టిక్స్ అతను ఎప్పుడు చేస్తుంటాడు కదా.
అయ్యో, మీరు 2-3 రోజుల కింద నా ఇంటర్వ్యూలో బ్రహ్మాండంగా మల్లన్న గురించి పొగిడిన మీ నోటి నుంచి ఇది వినాలంటే మాకు కూడా డౌట్ వస్తా ఉంది.
ఏం చేయాలి చెప్పండి, ఇట్లా ఉండారు బీసీ నాయకులు. ఇప్పుడు బీసీ నాయకుడు నేను అది ఇది అని చెప్పుకుంటే మేము 2020 2000 నుంచి నేను బీసీ మూవ్మెంట్ కు రాష్ట్ర వ్యాప్తంగా కంబైన్డ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం తిరిగాము.
మాకు అది తెలుసు సార్, మీ గురించి పూర్తిగా తెలుసు. అయితే మల్లన్న మిమ్మల్ని
అటువంటప్పుడు ఈయన వచ్చి మొన్న 6 నెలల క్రితం వచ్చేసి ఆ గణాంకాలు చెప్తానే ఈయన బీసీ నాయకుడు ఉద్యమ నాయకుడు అయిపోతాడా అండి?
అదే సరే, మీరు ఇప్పుడు మా ఛానల్లో మీ ఇంటర్వ్యూ ఉంది, అందులో మీరు చాలా గొప్పగా చెప్పిండ్రు ఆయన వార్తలు బాగుంటాయని, ఆయన బ్లాక్ మెయిలరా లేకపోతే ఏదైనా మీకు అంటిస్తాడా బురద అంటే లే లే లే, లే అట్లాంటి జరగదు అని అన్నారు.
అవును అవును
సరే వస్తా, ఇప్పుడు ఏదైనా సంబంధం కుదుర్చుకుందాం అనుకున్నప్పుడు అన్ని తప్పులు మంచిగా కనపడతాయి, ఏముందిలే అని.
అవును
ఇప్పుడు అన్ని తప్పులుగా కనపడతాయి.
అవును
అయితే పీటల మీద దాకా వచ్చి పెళ్ళి అయిపోయింది అంతేనా? ఇప్పుడు పీటల మీదకి వచ్చి పెళ్ళి అయిపోయింది.
అంతేనండి, పెళ్లి ఆగిపోయింది. అది ఆయన దురదృష్టమే అది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పెట్టుకున్నారు.
అవును,
అది ఎన్నికల కమిషన్ సిఈసిలో, చీఫ్ ఎన్నికల ఎలక్షన్ కమిషన్ ఆఫీసులో కూడా న్యూఢిల్లీలో రిజిస్ట్రేషన్ కాలేదు, ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. అది ఎక్కడ రిజిస్ట్రేషన్ కాలేదు.
ఎక్కడ రిజిస్ట్రేషన్ కాలే, ఇంకా ఒట్టిగా పేరు అనౌన్స్ అయింది అంతే.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఎక్కడ రిజిస్ట్రేషన్ కాలే, కానీ రాజ్యాధికార పార్టీ అయింది రిజిస్ట్రేషన్ ఎక్కడ?
ఓకే.
సిఈసిలో, ఇక్కడ కాలేదు, సిఈసిలో అయింది.
ఓకే.
కాబట్టి రాజ్యాధికార పార్టీ వేరు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ వేరు. మీకు అది in the eyes of the election commission both are different.
Okay. Okay.
ఇప్పుడు ఎన్టీఆర్, ఇది తెలుగుదేశం ఎన్టీఆర్ పార్టీని పెట్టుకున్నాం కదండి బ్రాకెట్ లో, అవునా కదా?
అవును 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 అవును.
తెలుగుదేశం పార్టీ లక్ష్మీ పార్వతిని పెట్టిందిలే, అన్న ఇది అని చెప్పి పెట్టిందిలే
పెట్టింది. ఇంకో అన్నా తెలుగుదేశం, హరికృష్ణ అన్నా తెలుగుదేశం. అవును.
అన్న తెలుగుదేశం. అట్లే ఈయన తెలంగాణ రాజ్యాధికార పార్టీని పెట్టాడు. దానికి ఈ దినానికి రిజిస్ట్రేషన్ లేదు, ఈ రెండు ఎలక్షన్ కమిషన్ లో లేదు, స్టేట్ లో లేదు, అంటే సెంటర్ లో లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి ఆయన అంటే అన్రిజిస్టర్డ్ పార్టీలో చేరిపోయినాడు ఆయన,
<laughs> అది పార్టీ ఆయన పెట్టినట్టు కదా చేరిపోవడం అంటే, ఇప్పుడు ఆయన పెట్టుకున్నట్టు కదా.
ఆయనే పెట్టుకున్నట్టు. ఇప్పుడు నారగోనితో ఎందుకు చేపించినాడంటే రాజ్యాధికార పార్టీ అనే దాన్ని ఆ సిఈసిలో ఎట్లా ఒకటి చేసి దీన్ని కొట్టేయాలని అనుకున్నాడు. కానీ బట్ తెలంగాణ రాజ్యాధికార పార్టీని పెట్టుకుంటే ఆయనకు రానే రాదు.
ఓకే.
ఎందుకంటే రాజ్యాధికార పార్టీ ఆల్రెడీ ఉంది కాబట్టి అన్నెసరీ కన్ఫ్యూజన్ ఎందుకని వాళ్ళు ఎవరు వేరే పేరు పెట్టుకోమని చెప్తాడు.
సార్, ఇప్పుడు మీ గురించి వచ్చిన వార్తలో మీరు చేసిన ఆరోపణలలో లేదా లేకపోతే వ్యాఖ్యల్లో ఒకటి చాలా తీవ్రంగా ఉంది. ఏంటంటే ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి.
అవునండి, నేను చెప్పాను కదా ఆల్రెడీ క్లియర్ గా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఆయన వెలమల మోచేతి నీళ్లు తాగాడు, ఏమి బ్రాహ్మిన్స్ మోచేతి నీళ్లు తాగాడు, రెడ్ల మోచేతి నీళ్లు తాగాడు.
ఎట్లా వస్తుంది? అదే చెప్పారు. చెప్పారు. వాళ్ళ మీదే కదా కొట్లాడింది ఇన్ని రోజులు.
అదే పనిగా వ్యూహాత్మకంగా ఎమ్మెల్సీ పదవిని పెట్టుకోవాలని బీసీ మూవ్మెంట్ మీద బీసీ ఉద్యమాలు ఇప్పుడు ఇంతవరకు చేసి ఊవెత్తును లేచి పడుతున్న వేళ బీసీ మూవ్మెంట్ ని ఎత్తుకొని ఆయన అధికారంలోకి రావాలని అనుకున్నాడు. దాని వల్లనే ఆయన 6 నెలల నుంచి బీసీ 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 అని క్యూ న్యూస్ చెప్తా వచ్చాడు. ఏమి అది ఆ ఉద్దేశంతోనే అతను యాక్చువల్ గా బీసీలలోకి చేరాలనుకున్నాడు. కానీ అతని మెంటాలిటీ కానీ టోటలీ అగ్రవర్ణ పార్టీలకు దాసుడు ఆయన.
ఓకే, ఈయన నమ్ముతారా మరి బీసీలు?
లేకపోతే ఇంతవరకు ఎందుకు చేరుతాడండి ఇన్ని పార్టీలలో?
బీసీలను నమ్ముతాడా మరి? బీసీలు నమ్ముతారా మరి?
బీసీలు నమ్మరు, బీసీలను ఆయన నమ్మడు, బీసీలు ఆయనను నమ్మరు.
ఎట్లా మరి, ఎట్లా ముందర పడాలి మరి పార్టీ అది?
ఆయన పార్టీ ముందర ఎక్కడ పడుతుంది మీరు అనుకుంటున్నారా ముందర పడుతుంది అని?
మీరు చెప్పండి.
మీరు కామెంట్స్ చూడండి. ఇప్పుడు కృష్ణా ఒబెరాయ్లో పెట్టాడు కాబట్టి, తాజీ కృష్ణలో పెట్టాడు కాబట్టి అందరూ ఓ భోజనాలకని వచ్చేసారు. కానీ అతను ఇక్కడ పెట్టమనండి, ఎక్కడ ఇందిరా పార్క్ దగ్గర పెట్టమనండి, ఎంతమంది వస్తారో చూద్దాం.
ఓకే.
అది ఇప్పుడు మాకు తెలుసండి, ఆయన పరిస్థితి తెలుసు, ఆయన ఇది తెలుసు. ఎస్, ఆయనకు ఒకటే మొండి ధైర్యం అనేది ఉంది. మొండి ధైర్యం ఒకటే సరిపోదు.
ఓకే.
అందులో ఇప్పుడు ప్రతి ఒక్కరిని తిట్టాల్సిన అవసరం ఏముందండి? నోటి దురద ఎక్కువగా ఉంది. ఆ నోటి దురద ఎక్కువగా ఉన్నోళ్ళు రాజకీయాల్లో రాణించరు.
కొంత రాజకీయ చతురత ఉండాలంటారు.
తర్వాత అయితే కొన్ని రాఘవేంద్ర గౌడ్ మాకొద్దు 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 అని ఆయన చెప్పడం జరుగుతా ఉండింది. ఇప్పుడు అందరినీ కలుపుకొని పోవాలి కానీ ఆయన మాకొద్దు ఈయన మాకొద్దు అని అంటే ఆయన రాజకీయ నాయకుడు ఎట్లయితాడండి? కాడు కాడు కాడు. అది కూడా కాంగ్రెస్ లో కూడా ఏం చేశాడంటే ఆయన వాళ్ళని తిట్టి ఎక్స్పెల్ చేపించుకున్నాడు.
ఓకే.
ఎక్స్పెల్ చేపిస్తే కనుక ఎమ్మెల్యే సీట్ ఆయనకు ఉండిపోతుంది, ఆయన ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అవుతాడు, ఎమ్మెల్సీ అవుతాడు.
అవును.
లేకపోతే కనుక ఆయన ఎమ్మెల్సీ పదవి రద్దు అయిపోతుంది. వాళ్ళు ఇమీడియట్ గా ఎలక్షన్ కమిషన్ కు రాసేస్తారు కదండి, ఇక్కడ కూడా సభాపతి కూడా రాస్తారు ఏమని, ఈయన మేము ఎక్స్పెల్ చేయలేదు, ఈయన రిజైన్ చేశాడు కాబట్టి ఇతను ఎమ్మెల్సీ పదవి కూడా పోతుందంటే ఆ పదవి పోతుంది.
అవును.
ఇమీడియట్ గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఇల్లే ఒక ఎలక్షన్ కూడా పెట్టిపిస్తారు ఎమ్మెల్సీ పోస్టుకు.
అవును.
అందుకే ఏం చేశాడంటే వ్యూహాత్మకంగా వాళ్ళని తిట్టి తిట్టి వాళ్ళతోనే ఎక్స్పెల్ చేయించుకున్నాడు. So that he can become independent MLA అని,
ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అని.
ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అని. అందువల్ల ఆయన వ్యూహం మనకు తెలియకుండా పోతుంది అండి.
ఆయనకంటే రాజకీయాలు ఈ మధ్య ఇప్పుడు మల్లన్న ఏండ్లు 40, 42 ఏళ్ళు, 45 ఏళ్ళు ఉంటాయి. నా 80 ఏళ్ళు, ఆయన నాలో సగం ఆయన ఏజ్. మేము 10 సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీల జెండా పట్టుకొని, అప్పుడు కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళం మేము. అప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు ఉండేటి, ఇంకా ప్రజా పార్టీ ఒకటి ఉండేది ఎక్కడో అక్కడ. అటువంటి మాకు ఆయన చేపకి ఇది నేర్పిస్తున్నాడు రాజకీయాల్లో.
<laughs> అంతేనా?
అంతే కదండి.
కానీ నాకు ఇక్కడ ఒక ప్రశ్న అడగాలనిపిస్తుంది. ఆయన మీ పార్టీలకి రాలేడు కాబట్టి మీరు ఇలా ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారేమో అనిపిస్తుంది.
చెప్పండి చెప్పండి. లే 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 అట్లా కాదు. నేను ఇప్పటికైనా కూడా సరే మల్లన్న నేను చెప్తున్నాను కదండి, అతనికి ధైర్యం ఉంది, అంత మటుకే. రాజకీయ పరిజ్ఞానం లేదు. ఎందుకు లేదంటున్నాను రాజకీయ పరిజ్ఞానం అంటే, నేను అది కూడా ఆయన ముందరనే చెప్పాను, పార్టీలో చేరే ముందరనే అడగండి కావాలంటే మల్లన్నను. చెప్తే మీరు అట్టే చెప్తారు సార్, వాళ్ళని తిట్టండి, వాళ్ళెక్కడ దిగుతారు సార్ కిందికి అన్నాడు నాతో ఫస్ట్ డే వచ్చినప్పుడు. అడిగితే అప్పుడు నేను చెప్పాను, అటువంటిప్పుడు చాలా కష్టం అవుతుంది నీకు రాజకీయాల్లో రాణించాలంటే అని కూడా చెప్పాను ఆయన ముందరనే. ఆయన అదినం కొద్ది కోపంగా వెళ్ళిపోయినాడు.
అడుగుతా నేను మల్లన్నను కూడా లైన్లోకి తీసుకోవడమో లేకపోతే ఇంటర్వ్యూ చేయడమో చేస్తా, అడుగుతా. మీ ప్రశ్నలన్నీ ఆయన ముందు పెడతా తప్పకుండా.
అడగండి అడగండి అడగండి.
ఇంకొకటి చాలా సీరియస్ క్వశ్చన్ ఏంటంటే, మరి ఇట్లా ఎక్కడికక్కడ నేను మొన్న కూడా అడిగిన మిమ్మల్ని, ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఇట్లా ఎక్కడికక్కడ విడిపోతే ఎవరి కాళ్ళు ఎవరి సొంత దుకాణం వాళ్ళు పెట్టుకుంటే అసలు నిజంగా రాజ్యాధికారం సాధ్యమా?
100% సాధ్యమవుతుంది. ఇప్పుడు మేమేం చేస్తామంటే, నేను ఆయనకు కూడా చెప్పానండి, ఏమంటే ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన ఆ 10 రోజులు నేను 30వ తారీఖు ఇచ్చినాక ఈ 16 వరకు ఆయనే కదండి నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్.
కలిసి పనిచేస్తారా?
అందువల్ల మా వ్యూహం ఏమిటంటే, మేము తొందరలోనే రథయాత్ర చేస్తాం. రథయాత్ర చేసి మొదలు పెడితే మా రథయాత్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతా. నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఉన్నప్పుడే తెలంగాణ, రాయలసీమ, కోస్తా అన్ని నేను తిరిగినప్పుడు నాకు తెలంగాణ ఎంతండి చిన్నది. నేను డెఫినెట్ గా ఒక 3-4 నెలల్లో కంప్లీట్ చేసేస్తా ఇది రథయాత్ర.
ఓకే.
చేసేసిన తర్వాత మొత్తం అన్ని చోట్ల కూడా మేము గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర కమిటీల వరకు వేసుకుంటూ వస్తాను నేను. వేసుకుంటూ వచ్చేసి ఇంకా మాకు ఇప్పుడు నమస్తే తెలంగాణ మన రాజన్ గారు ఉన్నారు చూసారా, ఆయన గారు నాకు అష్యూరెన్స్ ఇచ్చారు.
అవును అవును.
ఏమని, మీరు రామకృష్ణయ్య గారు మీరు ఏం చేసినా కూడా మీకు నేను తోడుగా ఉంటా, నమస్తే తెలంగాణ ఎట్లా చేశానో, తెలంగాణకు సిద్ధించేందుకు ఎట్లా చేశానో ఆ విధంగా విజయక్రాంతి మెట్రో మీ ఎంట ఉంటుంది, మీకు మీరు ఏమి ఇది చేసినా ప్రోగ్రామ్ చేసినా అవి మా పేపర్లో వస్తాయి, బాగా చేస్తాం మేము, మీ ఎంట ఉండి మిమ్మల్ని పైకి తీసుకొని వస్తాము, పేపర్ తరపున మేము సపోర్ట్ చేస్తామని అవి చెప్పాయి.
ఓకే. ఓకే.
తర్వాత బీసీ యూట్యూబ్ ఛానల్స్ అన్ని సోషల్ మీడియాలో మీరందరూ ఉన్నారు,
ఓకే.
కాబట్టి డెఫినెట్ గా నాకేమంటే ఇది ఒక్కసారి మేము గనుక రథయాత్ర మొదలు పెట్టామంటే డెఫినెట్ గా నాకు అసలు బీసీ సమస్యలు ఇప్పుడు ఏముండాయని చెప్పమనండి మళ్ళీ నన్ను వరుసగా. బీసీలకు సమస్యలు ఏమిటి? ఒక్క గణాంకాలు కాదు సమస్యలు. గణాంకాలు ఎవడే ఏ జర్నలిస్ట్ అయినా చెప్తాడండి, క్యూన్యూస్ లో చెప్పే గణాంకాలు.
ఓకే.
ఆయన సమస్యల మీద చెప్పమనండి.
ఓకే.
ఈ ఒక సమస్య తీసుకోమనండి. ఎన్సీబీసీకి చట్టబద్ధత నరేంద్ర మోడీ కల్పించాడు. ఆయన ఎందుకు గాను ఎనిక్కిపోయాడు మళ్ళా కొన్ని విషయాలలో అది చెప్పమనండి, ఏ విషయాలు ఎనిక్కిపోయాడో.
కరెక్ట్. ఇప్పుడు మన దాంట్లో మనమే ఇట్లా మాట్లాడుకుంటే, కొట్లాడుకుంటే, గీసులాడుకుంటే మరి ముందర పడతామా?
మేము కొట్లాడము. మల్లన్న గారు లాస్ట్ లో రియలైజ్ అయ్యి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆయన రియలైజ్ కాడు. ఎందుకంటే ఆయనకు చాలా ఎక్కువ ఇది ఉంది, గీర ఉంది. నేను చెప్తున్నా, నేను పొగురను, గీర ఉంది చాలా అనే పెద్ద నాయకుడు అనుకుంటున్నాడు.
ఉందా? <laughs> ఓకే.
ఇప్పుడు మాకు రాజశేఖర రెడ్డి గారు 2004లోని ఎమ్మెల్సీ ఇచ్చి బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఇస్తామని చెప్పాడు. అదే బిఎస్ రాములను అడగండి మీరు.
ఓకే.
ఆయన వచ్చి ఒక రోజంతా నన్ను బక్కిపోయాడు, కానీ నేను పోలేదు.
ఓకే. ఓకే.
ఇదే నరేంద్ర మోడీ గారు వచ్చేసి 6 నెలలు 2014 నుంచి ఆయన ఏప్రిల్ ఎలక్ట్ అయితే అక్టోబర్ వరకు నాతో పోరాడాడు బీజేపీలో చేరని చెప్పేసి.
<laughs> ఓకే.
చేరలేదు.
ఓకే.
బీజేపీలో చేరితే we will turn around the country అని చెప్పి పెట్టాడు మెసేజ్లు.
ఓకే.
చేరలేదు. ఎందుకు చేరలేదండి? ఎందుకంటే ఈ అగ్రవర్ణాల కింద మనం చేరితే వాళ్ళ సిద్ధాంతాలనే మనం పాటించాల్సి వస్తుంది, కానీ మన బీసీ సిద్ధాంతాలను, బీసీ అభివృద్ధికి పాల్పడే ఈ ప్రణాళికలను మనం తీసుకురాలేము.
ఓకే.
అందువల్ల నేను చేరలేదండి.
సో మల్లన్న మల్లన్న బ్లాక్ మెయిలర్ అనేది ప్రూవ్ చేసుకున్నాడు అంటారు దీనివల్ల.
కాకపోతే మీరు చెప్పండి,
ఇప్పుడు
నన్ను సింపుల్ గా కూడా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏది ఇన్వాల్వ్మెంట్ లేదు. అయితే కొన్ని రాఘవేంద్ర గౌడ్ ఒక మీటింగ్ 10వ తారీఖు పెడితే 600 మందితో పెడితే అది ఆయన గౌరవమా అగౌరవమా? మీరే ఆలోచన చేయండి.
ఓకే. ఓకే.
అదే జర్నలిస్ట్.
ఓకే అండి, thank you, thank you sir.
అవునా కాదండి?
Thank you sir, thank you.
అందువల్ల ఆ దినం నుంచి అతనికి కొద్దిగా మనసులో పడిపోయింది, ఒరే లేదో నాకు ఇది చేసేటట్టుంది అని చెప్పేసి. మాకు కూడా ఏమి పెద్ద ఇదేం లేదండి. ఆయన ఇప్పటికి కూడా మేము గౌరవిస్తాము. I wish him grand success in his political career also.
Okay. Okay, thank you, thank you sir, thank you, thank you, నమస్తే.
ఓకేనండి, bye bye, నమస్తే.
సో పాలూరు రామకృష్ణయ్య గారు BCUF జాతీయ అధ్యక్షుడు. అయితే ఇక్కడ ఈ పత్రికలో వచ్చిన వార్తా కథనం ఏదైతే ఉందో దాని ప్రకారంగా తను ఏమంటా ఉన్నాడు అంటే, నిజంగానే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిండు, మమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టిండు, వస్తా అన్నాడు, మళ్ళీ తర్వాత హ్యాండ్ ఇచ్చిండు, పీటల మీద పెన్లు అయిపోయినట్టు అయింది అని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఆయనకి నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ పోస్టును కూడా క్రియేట్ చేసి అపాయింట్మెంట్ కూడా ఇచ్చిన, వచ్చేస్తా అని చెప్పిండు, చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చిండు అని చెప్పి రామకృష్ణ చెప్తా ఉన్నాడు. ఇక చూద్దాం, మా తీన్మార్ మల్లన్నతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఆయన ఇంటర్వ్యూ కూడా చేద్దాం, ఈయన ప్రశ్నలన్నీ ఆయనకు సంధిస్తే ఆయన ఏం చెప్తాడో చూద్దాం. ఓకే.